వాళ్ళు ప్రాంతానికి పరిమితమైన వాళ్ళు. ఇవాళ జాతీయ భావజాలం అన్నదంటే నేషనల్ పార్టీ స్థాయికి ఎదిగిన తెలుగుదేశమే 10 మెట్లు కింద దిగొచ్చి ఇవాళ they are fixed to the territory to the respect Andhra Pradesh తెలుసు. తర్వాత నిన్న అన్ని మాట్లాడుతున్న దగ్గర ఇవాళ ఆనంద్ సాగర్ గారు చాలా పెద్ద వ్యక్తి, నాకు చాలా గౌరవం ఆయన అంటే కూడా. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. నిన్న నాగబాబు గారు మాట్లాడిన మాటలు నేను ఆ ఆవిర్భావ సభ గురించి మాట్లాడుతున్నాను, అనవసరమైన విషయాలు కాదు. ఆయన ఏమీ కాకుండా పిఠాపురం విషయంలో డెలిబరేషన్ అన్నది వర్మ గారిది అసలు కనీస కన్సిడరేషన్ కూడా ఇవ్వకుండా మాట్లాడిన ఉదంతం. రెండోది, సెక్యులర్ భావజాలాల గురించి ఇవాళ నేనైనా మీరైనా ఆనంద్ సాగర్ గారైనా వెళ్ళిపోయిన శాంతి ప్రసాద్ గారైనా సరే దాని గురించి ఒక డెలిబరేషన్స్ ఎబ్రివేషన్స్ ఉన్న దగ్గర ఇవాళకి ఇవాళ రాత్రి రాత్రి పరివర్తన చెందే నేపథ్యాలకు మాట్లాడితే మాత్రం అస్సలు యాక్సెప్టబుల్ కాదు. రెండోది, ఈయన భావజాలాలకు సంబంధించిన విషయంలో దైవత్వం గురించి మాట్లాడుతూ ఇంట్లో ఆయన నాస్తికత్వాన్ని ముగ్గురు అన్నదమ్ములు 1,00,000 సార్లు ఇదే ఎన్నో వేదికల మీద మాట్లాడే ఉదంతాల్లో ఇవాళ రామనామ స్మరణ అంటే నేను ఒకటే విషయం చెప్తున్నాను. మహానుభావుడు దేవదేవుడు మా అందరికీ ఎలువెలుపులు కూడా రాములు వారి తల తెగినప్పుడు 400 పైచిలకు సంవత్సరాల ప్రస్థానం ఉన్న రామతీర్థంలో Janasena ప్రతిస్పందన ఎక్కడుంది మీరు ఒకసారి చెప్పండి. ఇవాళ మీకు మళ్ళీ చెప్తున్నాను, నిన్న ముంతాజ్ హోటల్ గురించి శివమూరి స్వామి గారు కూర్చుని అక్కడ ధర్నాలు చేస్తున్న దగ్గర Janasena ప్రతిస్పందన అనేది, నిన్న శాంతి సామ ఆశ్రమం ఎరగొట్టేసిన దగ్గర ఇవాళ Janasena ప్రస్తావన అనేది, ఇవాళ ఆయన మళ్ళీ పర్యావరణ శాఖ మంత్రి కూడా. నేను అంటుంది ఏంటంటే సార్, ఇవాళ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆయన తీసుకుంటున్న ప్రతి నిర్ణయం ఆమోదయోగ్యంగా, ఇవాళ ఆ మాటకొస్తే లోకేష్ గారు సారీ చెప్తూ దాన్ని ఖండం చేశారు. ఈ విషయంలో ఒక ప్రస్థానం ముందుకెళ్తున్నప్పుడు ఇవాళ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఈయన తీసుకున్న నేపథ్యాన్ని యాప్ట్ గా జస్టిఫై చేస్తే నేనైనా సాగర్ గారైనా ఎవరైనా హర్షిస్తాం. కానీ అవేవీ కాకుండా అవసరార్థం ఇందాక మా గురువు గారు చెప్పేళ్ళారు చూడండి, ఏ ఎండకా గొడుగు పెట్టే నేపథ్యంలో ఇవాళ what is the ఇవాళ ఇసుక తట్ట రేపు పేడ తట్ట అన్న కార్యక్రమం అయితే దయించి not acceptable. ఇవాళ వర్మ గారిని పరిగణలోకి తీసుకోకుండా నాగబాబు గారు మాట్లాడడం అసలు ఖచ్చితంగా ఆమోదయోగ్యం కాదు.
అంటే ఇప్పుడు ఏంటి ఇప్పుడు ప్రసాద్ ఇప్పుడు అంటే ఇప్పుడు కరెక్ట్ అది వాళ్ళ అది వాళ్ళ డెసిషన్, అది ఓకే, అది ఒక డెసిషన్, అది వాళ్ళు తీసుకుంటారు.
కానీ నేను సాగర్ గారితో ఒక డిబేట్ లో కూడా నేను విభేదించాను కూడా. ఎందుకంటే ఒక్కొక్క ఏరాలో ఒక్కొక్క ప్రస్థానంలో ఒక నిలకడలేని రాజకీయాలు చేసే వ్యక్తి వర్సెస్ నిలకడగా స్థానికతను సంతరించుకున్న నాయకులు మాట్లాడే మాటలకి కాంట్రడిక్షన్ అనేది
ఇక్కడ ప్రసాద్ గారు రాజకీయాల్లో నిలకడలేని రాజకీయాలు కాదు. ఇక్కడ ఒకటి ఇక్కడ భావజాలాలకు సంబంధించి భావజాలాలు అనేది పరివర్తన క్రమంలో మారుతూ ఉంటాయి. ఇందాక మీరు చెప్పారు రకరకాలైన అంశాలు చెప్పారు, లెఫ్ట్ రైట్ అయింది, రైట్ లెఫ్ట్ అయింది.
కాదు. ఎలా మారుతాయి సార్? ఇప్పుడు మా ఫ్యామిలీ ఉంది, ఎంటైర్ ఫ్యామిలీ కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్, ఆస్తులన్నీ తగలబెట్టారు పెద్దవాళ్ళందరూ.
ఈరోజు అలాంటి భావజాలు ఈరోజు లెఫ్ట్ భావజాలాలతో ఎవరు పోతున్నారు చెప్పండి?
ఇవాళ మేము చదువుకుని 10 రూపాయలు సంపాదిస్తున్నాం, దానికి నేను క్యాపిటలిస్ట్ అని చెప్పలేను.
కాదు కదా, ఫ్యామిలీ వేరు కాదు కదా. ఇప్పుడు కాదు కానీ కేఎస్ ప్రసాద్ గారు మరి
రూపాయి విలువ తెలిసిన మనిషిని చెప్తా.
ఓకే, ఇప్పుడు ఆయన కూడా అదే కదా మాట్లాడుతున్నారు. నేను పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది అదే కదా, 100 మంది యువతను నేను సిద్ధం చేయాలి రాజకీయంగా.
మీకు మళ్ళీ చెప్తున్నాను, కమ్యూనిస్ట్ బికమ్స్ క్యాపిటలిస్ట్ అంటే రామోజీరావు ఎగ్జాంపుల్. కమ్యూనిస్ట్ బికమ్స్ క్యాపిటలిస్ట్ అంటే రామోజీరావు ఎగ్జాంపుల్, అంతకన్నా ఇంకేం లేదు.
ఖచ్చితంగా అది పరిణామం అదే కదా నేను చెప్తున్నది కూడా, అదే పరిణామ క్రమంలో మారుతూ ఉంటారు.
భావజాలాలు అన్నవి ఎవరికి మారవండి, ఎప్పటికీ ఉండవు.
సో అలాగని చెప్పేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్తున్నాడు.
ఇన్హెరెంట్ గా నాకు అంబేద్కర్ దేవుడు అంతే.
నేను ఆ రోజు క్వశ్చన్ చేసినప్పుడు కూడా కరెక్టే సార్, ఆ రోజు నేను క్వశ్చన్ చేసిన రోజు కూడా ఆ రోజు నేను సనాతనవాదిని అని చెప్పాడు.
ఎలా
సనాతన ధర్మంలో క్వశ్చనింగ్ అనేటటువంటి పదం లేదంటారా మీరు? అంటే ఇప్పుడు ఏంది పవన్ కళ్యాణ్ గారు రాముడిని దేవుడు అనడం, సమస్యగా వచ్చిందా, లేకపోతే ఆయన దేవుణ్ణి పూజించకుండా ఈరోజు ఏదైతే మీరు చెప్పినట్టు కమ్యూనిజం భావజాలంతో ఉండాలనేసి అనుకుంటున్నారా ఏంటి?
నేను అంటలే, సమస్య ఉన్నప్పుడు రాజుగారు ఉండండి ఒక్క నిమిషం, మీరు ప్రశ్నించారు కదా.
ఈరోజు దేశవ్యాప్తంగా ఏం జరుగుతోంది ప్రతిదీ మనం చూస్తున్నాం. మరి ఇలాంటి సందర్భంలో ఆయన భావజాలం గురించి మనం ఈరోజు ఆయన నిన్న మాట్లాడారు, చాలా స్పష్టంగా క్లియర్గా ఆయన సమాధానం చెప్పారు. నేను ఇంట్లో ఒక ఆడపిల్లలాగా ఉన్నటువంటి పెంచారు నన్ను అని చెప్పి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తిని నేను ఈరోజు వచ్చాను. ఆయన చెప్పింది ఏంటంటే, ఇందాక సురేష్ గారు చెప్పారు, మీరు వచ్చి ఎదిరించండి అది చేయండి అని కాదు, కళ్ళ ముందు అన్యాయం జరుగుతూ ఉంటే మీకు కోపం రావట్లేదా? అది ఏ పార్టీ అయినా సరే, అది not only Janasena కూటమి YCP కాదు, కళ్ళ ముందు అన్యాయం జరిగితే మీకు కోపం రాదా?
ఇప్పుడు అదే అంటున్నాడు రాజుగారు, మీరు అంతసేపు ప్రశ్నిస్తున్నారు, సమాధానం వినండి ఒక నిమిషం. ఇప్పుడు వినండి, నేను చెప్తుంది అదే.
మరి దానికి స్పాన్సర్ కదా. చెప్పండి.
ఇప్పుడు రామతీర్థంలో రాముడు తల తెగినప్పుడు ఇదే సనాతన ధర్మం నాకు చిన్నప్పుడు ఇలా పెంచారు, అయినా సరే నాకు రాముడి కోసం నిలబడ్డానన్న ఉద్యమం కనుక ఆ రోజు ఉంటే నేను ఖచ్చితంగా ఈ రోజు ఇలా ఇలా దళం పెట్టింది పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని. కానీ అవసరార్థం మారే భావజాలాన్ని మాత్రం not acceptable. ఆ రోజు ప్రతిస్పందన చెప్పమన్నాడు సార్, మన ఇలా ప్రవోక్ చేశాడా? ఇదే రాముడికి తల తెగితే మన హిందువులు అయి ఉండి మనందరూ ఇలా ఇంత ఇంత బుర్ర తక్కువతనంగా ఎలా ప్రవర్తిస్తున్నాం ఆ రోజు ప్రశ్నిస్తే నేను ఇవాళ ఖచ్చితంగా అర్చనీయం అని చెప్పుంది రాజుగారు, ఇవాళ నేను ఖచ్చితంగా చెప్పుందాను. కానీ ఆ రోజు ప్రతిస్పందన లేకుండా ఇవాళ అవసరార్థం ఇవాళ బీజేపీ కూడా ఒక ఎజెండా అవగానే దానికి హిందుత్వం, సనాతన ధర్మం ఇవన్నీ యాడెడ్ యాడ్జెక్టివ్స్ చేస్తే మాత్రం not acceptable.
కరెక్టే.
ఇంతకన్నా ఇంకేమీ లేదు నా దగ్గర చెప్పడానికి.
మరి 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 జగన్మోహన్ రెడ్డి గారు బాప్టిజము క్రిస్టియానిటీని ఆయన ఫాలో అవుతున్నారు. ఇక్కడ నేను మతాల గురించి మాట్లాడకూడదు, మరి దారుణంగా ఉంటుంది, సో అసహ్యంగా కూడా ఉంటుంది కాబట్టి సో నేను దాని జోలికి వెళ్ళలేదు.
భారత రాజ్యాంగమే స్వేచ్ఛ ఇచ్చింది సార్, నేను ఏ మతంలో ఉండొచ్చు.
సో ఆయన కూడా క్రిస్టియానిటీని ఆయన ఫాలో అవుతున్నారు, మీ అందరూ కూడా తెలిసిన విషయమే.
కాన్స్టిట్యూషన్ లో క్రిస్టియన్ మంత్రి ప్రమాణ స్వీకారం చేయకూడదు ముఖ్యమంత్రి గారు ఎక్కడా లేదు.
కరెక్టే సార్, అది ఓకే, కాదని నేను చెప్పట్లా, కాదని చెప్పట్లేదు కదా.
అలాగే కాన్స్టిట్యూషన్ లో ఈ ముస్లిం భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వకూడదు, రాష్ట్రపతి అవ్వకూడదు అని ఎక్కడ లేదు.
మరి రాజగురువు చేత నీళ్లు వదిలి నేను హిందూవాదిగా మారుతున్నా అని చెప్పేసి ఆయన ఒక కలరింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం కదా.
ఎలా మారుతున్నారు మీరు
నేను మాట్లాడడం కదా సార్, నేను మాట్లాడడం కదా. అంటే పవన్ కళ్యాణ్ గారు భావజాలం మారిపోయిందంటే ఎస్ ఖచ్చితంగా మారొచ్చు.
సార్? ఈవెన్ మీరు తిరుపతి వెళ్ళినా సరే క్రైస్తవ మతం ముస్లిం మతం అంటే డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలా?
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడు ఆయన ముస్లిమ్స్ గురించి ఏం మాట్లాడాడు కాదు సార్, ఈరోజు ఆయన ముస్లిమ్స్ గురించి నేను మాట్లాడారు, క్రిస్టియన్స్ గురించి మాట్లాడారు, హిందూస్ గురించి మాట్లాడారు, అసలు సనాతన ధర్మం గురించి మాట్లాడాడు ఆయన.
అలాగే వాళ్ళు మారుతున్న పరివర్తన చెందిన విధానాన్ని మారుతారని చెప్పారు. నేను మతం మార్చుకున్నానని చెప్పలే కదా ఏ రోజు.
అసలు సనాతన ధర్మం అంటే ఏంటనేది మనకు క్లారిటీ ఉండాలి కదా. సనాతన ధర్మం అంటే రాముడు తల తెగినప్పుడు ఆ రోజు ఎందుకు స్పందించలేదు, ఈ రోజు ఎందుకు స్పందిస్తున్నారని అడిగే ప్రశ్న మనకు లేదు. ఎందుకంటే స్వేచ్ఛ ఇచ్చింది మనకు రాజ్యాంగం. మరి రాజ్యాంగం స్వేచ్ఛ ఇచ్చినప్పుడు ఆ రోజే ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించేటువంటి అధికారం కూడా మనకు లేదు.
సనాతన ధర్మంలో హిందూ సమాజానికి జరిగిన అన్యాయం మీద ప్రతిస్పందించని పవన్ కళ్యాణ్ ఇవాళ మీరు చెప్పిన ప్రవచనాలు వింటారంటే వినుకోండి, మీరు మీకు నచ్చుతున్నాయి కాబట్టి.
కేఎస్ ప్రసాద్ గారు, యా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఖచ్చితంగా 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 స్పందిస్తారు, ఖచ్చితంగా స్పందిస్తారండి, ఖచ్చితంగా స్పందించారండి.
శాంతి ఆశ్రమం, రాముడు తల తెగిన పదం, దీనికి మీరు ప్రతిస్పందన లేదంటే మీరు ప్రశ్నించుకుంటారు, కూర్చుంటారు. రాముడు తల తెగినప్పుడు నిన్న శాంతి ఆశ్రమం కొన్నప్పుడు సనాతన ధర్మ పరిరక్షకుడుగా పవన్ కళ్యాణ్ ప్రతిస్పందన ఉంటే నేను సాగర్ గారు ఇవాళ ఎవరైనా సరే దండం పెడతాం.
యా ఓకే, ఒక్క నిమిషం ఆగండి. సరే, మీరు ఎలా మాట్లాడతారు ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్ సార్ కరెక్టే.
అది లేకుండా ఎలాగండి, నాకు అర్థం కాదు.
ఏంటి ఆ రోజు అంటే ఆ రోజు స్పందించినప్పుడు ఈ రోజు స్పందించాడు అనేది మీ ప్రశ్న.
ఇదేమన్నా చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు చెప్పుకుని కూర్చోడానికి
ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం. ప్రవచనాలు ఎవరు చెప్పట్లేదు, ప్లీజ్, ప్రవచనాలు ఎవరు చెప్పట్లా, వాస్తవాలు మాట్లాడి ఆయన ఏం మాట్లాడారో మాట్లాడుతున్నాం.
మీరు కాదు, ఆయన పవన్ కళ్యాణ్ గారు
ఇంకా వెనక్కి పోతే చాలా ఉంటాయి, ఇక్కడ ప్రవచనాలు కాదు, ఇక్కడ వర్షన్. ఓకే, ఒక్క నిమిషం ఉండండి సార్.
ఆయన ప్రవచనాలే చెప్తున్నాడు, స్పందన లేని ప్రవచనాలు.
ప్రసాద్ గారు, యా పసుపులేటి సురేష్ గారు, యా రియాక్ట్ అవ్వండి ప్లీజ్.